అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, వెలుగులోకి వంద కోట్ల అక్రమాలు, బీఆర్ఎస్ నేతలు అరెస్టుకు రంగం సిద్ధం అనే వార్తలు అయితే వస్తున్నాయి. అదేంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలా మంది వీడియో చూసినారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. పక్కన ఉన్న గంట సింబల్ కూడా దయచేసి నొక్కండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, సాహితీ ఇన్ఫ్రా వెంచర్ అక్రమాల ఉచ్చు బీఆర్ఎస్ నేతల ఇక మెడకు బిగుసుకున్నట్లు తెలుస్తుంది. ఫ్రీ లాంచ్ ఆఫర్ల పేరుతో జనం నుంచి వందల కోట్లు కొల్లగొట్టిన సాహితీ ఎండి ఇంకా బూదాటి లక్ష్మీనారాయణ కొందరు బీఆర్ఎస్ నేతలు సహకరించినట్లు వస్తున్న ఆరోపణలపై నేర ఇక పరిశోధక ప్రత్యేక బృందాలు ఫోకస్ చేసినట్టు సమాచారం. ప్రత్యేక పోలీస్ బృందాలు ఇక రాడోర్లో ఇద్దరు మాజీ మంత్రులు, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నట్టు తెలుస్తుంది. కాగా సాహితీ కేసులో Hyderabad joint C P crime city Ranganath ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి విచారణ ఇక ముమ్మరం చేశారు. అంతేకాకుండా ఇక చూసుకున్న సాహితీ ఇన్ఫ్రా వెంచర్ మోసాలను సీనియర్గా తీసుకున్న జాయింట్ కమిషనర్ రంగనాథ్ ప్రస్తుతం వీటిని ఛాలెంజ్గా తీసుకొని విచారణ చేస్తున్నారు. ఈ క్రమంలో సాహితీ ఇన్ఫ్రా వెంచర్స్ ఇక మిగతా తొమ్మిది ప్రాజెక్టులు డబ్బులు పెట్టి మోసపోయిన బాధితులతో సమావేశమై వివరాలను తీసుకున్నారు. ఇంకా చాలామంది బాధితులు ఉన్నట్లు గుర్తించిన ఆయన అందరూ ముందుకు వచ్చి ఫిర్యాదు చేయాలని సూచించారు. ఈ కేసును అన్ని కోణాల్లో విచారిస్తామని, మోసాలు ఇక ఎవరి పాత్ర ఉన్నా వదిలిపెట్టలేదని ఆయన స్పష్టం చేశారు. ఈ క్రమంలో సాహితీ ఇన్ఫ్రా కేసులో ఇక ముందు ముందు ఎన్నెన్నో సంచలన విషయాలు వెలుగులోకి చూస్తాయో అన్నది ప్రస్తుతం పోలీసు వర్గాల్లో చర్చనీయాంశంగా మారిందన్నమాట. ఈ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.